హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఈరోజు మీకు ఆయుర్వేదం వీడియో చూపిస్తానండి. ఎంత భయంకరంగా ఉండే చుండ్రైనా సరే ఈ ఆయుర్వేదం ద్వారా తగ్గించుకోవచ్చండి. ఎక్కువ దురదగా ఉంటుంది మనకి, తల గీరి గీరి పుండ్లు కానీ పడుతుంటాయండి మన గోళ్ళు ద్వారా. చుండ్రు ఎక్కువైపోయి జుట్టు అంతా కానీ ఊడిపోతుంటుందండి. తల పొడిబారిపోయి తలలో జిడ్డు మురికి పట్టి మనకి చుండ్రు తయారవుతుంటుందండి. అది ఎలా తగ్గించుకోవాలో వీడియోలో చూసి తగ్గించుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, వేప నూనె అండి. ఇది మంచి వేప నూనె తీసుకోండి. నేను ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో తీసుకున్నాను. ఇది ఎక్కడైనా దొరకద్దండి. చిన్న గిన్నె అయినా ఇలాగ కూర గిన్నె అయినా తీసుకోండి. దీంట్లోకి మీ ఇంట్లో ఎంతమంది చుండ్రుతో బాధపడుతుంటే మీరు దానిని బట్టి ఆయిల్ తీసుకోవాలండి. ఈ వేప నూనె నేను టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నానండి. వేప నూనె తీసుకొని ఇప్పుడు హారతి కర్పూరం అండి కొంచెం తీసుకొని దాన్ని కొంచెం పొడి చేసి వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఇది కొంచెం ఇలాగా కదిలించుకుంటూ ఈ రెండు కలిసే విధంగా కొంచెం గోరువెచ్చగా అయితే చాలండి. మనం తలకి రాసుకునేటప్పుడు మనకి కాలకుండా ఉండాలి, ఆ విధంగా వేడి చేసుకోవాలి ఈ ఆయిల్ని. కాస్త వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఇది చూడండి కాలుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఇప్పుడు మునివేళ్ళతో ఇలాగ తీసుకొని పాయి పాయి తీసుకుంటూ బాగా మీరు మర్దన చేసినట్టు మునివేళ్ళతో ఈ వేప నూనె ఈ హారతి కర్పూరం ఉంది బాగా పెట్టుకోవాలండి తలంతా. కానీ మీకు మీరే అద్దం పెట్టుకొని ఇలాగ బాగా పాయి పాయికి బాగా రుద్దుకోవచ్చండి. లేదంటే మీకు ఏమైనా హెల్ప్ చేసేవాళ్ళంటే వాళ్ళ సహాయంతో బాగా నీట్గా పెట్టించుకోండి. ఇలా పెట్టుకొని ఒక నైట్ అంతా ఉండాలండి. నైట్ చేయాలి పని. నైట్ చేసుకొని మళ్ళీ తెల్లారి మనం తలస్నానం చేసేటప్పుడు ఒక గంట ముందండి ఇలాగ నిమ్మకాయ కట్ చేసుకొని తలంతా ఈ నిమ్మరసం బాగా అప్లై చేసుకోవాలండి. బాగా రుద్దేసుకొని ఒక గంట తర్వాత మీరు కుంకుడుకాయతో షేకాయతో తలస్నానం చేయొచ్చు. కాయలతో షేకాయతో వీలు కాదు అనుకుంటే మీరు వాడుకునే షాంపూ వాడుకోవచ్చండి. కొంచెం గాఢత తక్కువ ఉండే షాంపూ వాడుకోండి. ఏ విధంగా మీరు వారంలో రెండు సార్లు తలస్నానం చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకొని అలాగే మీరు ఎప్పుడు తలస్నానం చేసినా కానీ దిండు కవర్ మార్చుకోండి. అలాగే దువ్వెన నీట్గా క్లీన్ చేసుకొని వాడుకోండి.
క్లీన్ చేయకుండా అదే దువ్వెన మళ్ళీ తలలో పెట్టారనుకోండి, మీకు చుండ్రు తగ్గదండి. మీరు ఎన్ని చేసినా ఏం చేసినా ఆ దువ్వెనలో ఉండే చుండ్రు, ఆయిల్, అలాగే దుమ్ము అటువంటివన్నీ నీట్గా క్లీన్ చేసి క్లీన్ చేసుకొని తల స్నానం చేసినప్పుడు వాడుకోవాలండి. ఎంత భయంకరమైన చుండ్రు అయినా సరే మీరు వారానికి రెండు సార్లు ఇలా చేసి చూడండి. రెండు మూడు సార్లు చేసేటప్పటికే మార్పు మీరే చూస్తారండి. క్రమేణా తగ్గుతూ వస్తుందండి ఈ చుండ్రంతా. చుండ్రుకి ఇదే కాదండి, మరొకటి కానీ మీకు వీడియోలో చూపిస్తాను. మీరు ఏది వీలైతే అది చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి మెంతులండి. మెంతులు ఒక టూ టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీ ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు చుండ్రుతో బాధపడుతుంటే కొంచెం పెంచుకొని వేసుకోండి. చూడండి, ఈ మెంతుల్లో ఇప్పుడు కాస్త నీళ్ళు పోసి ఒకసారి కడిగేసుకోండి. వీటిలో ఎక్కడన్నా కొంచెం దుమ్మున్నా కానీ నీట్గా పోతాయి. ఇలా కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసేయండి, మెంతులు ఏమీ పోకుండా. ఇప్పుడు ఈ మెంతుల్లో ఇలా పైకల్లా నీళ్ళు పోసేసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ ఒకవేళ వీలు కాలేదు అనుకుంటే పగలు మూడు నాలుగు గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. చూడండి, ఉదయాన్నే బాగా నానిపోయే మెంతులు. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోకి ఈ మెంతులు, మెంతుల్లో మనం నానబెట్టిన నీళ్ళు అన్నీ పోసేసేయండి. అన్నీ ఇలా నీట్గా వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు పైన మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. మీకు మరీ గట్టిగా అనిపిస్తే పేస్ట్ ఇంకొంచెం కానీ నీళ్ళు వేసుకొని అప్పుడు బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఈ మెంతి పిండి అంతా నీట్గా తీసి పెట్టుకోండి. మెంతి పిండి అంతా ఇలా నీట్గా తీసేసుకొని లెమన్ అండి, లెమన్ కట్ చేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా పిండేసుకోవాలి. ఒక చిన్నదైతే ఒక లెమన్ అంతా పిండుకోవాలి, కొంచెం పెద్ద కాయ అయితే సగం లెమన్ సరిపోతుంది. అలా నీట్గా విత్తనాలు తీసేసుకొని రసం అంతా నీట్గా బాగా పిండేసుకోండి. అలా పిండేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని రెండు బాగా కలిసిపోయే విధంగా ఇప్పుడు తల మీద అంతా బాగా పెట్టుకోవాలండి. కాస్త మందంగా పెట్టుకోండి. పాయి పాయికి పెట్టుకొని ఒక గంట రెండు గంటల సేపు ఉండి అప్పుడు గోరువెచ్చని వేడి నీళ్ళతో తలస్నానం చేస్తుంటే చుండ్రంతా పోతుందండి. అప్పుడు మనకి దురద ఏం ఉండదు, ఎంటికలు ఊడటం కానీ ఆగిపోతాయి, జుట్టు కానీ బాగా స్మూత్గా తయారవద్దండి. అలాగే ఈ మెంతులు బాగా చలువ చేస్తాయి కాబట్టి ఈ చలికాలంలో ఉదయాన్నే పెట్టుకోకుండా ఎండపడే కొంది ఎండ వస్తుంటుంది కండి, ఆ టైంలో మాడు మీద ఈ మెంతులు పెట్టుకోండి తలకి. అప్పుడు జలుబు దగ్గు ఏమి రాకుండా ఉంటాయి. ఇప్పుడు తగ్గించుకోవడానికి ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి ఆయుర్వేదంలో. ముందు ముందు వీడియోస్లో చేసి చూపిస్తాను. ఇంతకుముందు కూడా నేను చేసి చూపించున్నాను, అవి కూడా ఒకసారి మా ఛానల్లో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.